అందరికీ నమస్తే. ఏంటంటే ఇది మా గార్డెన్. చలిమంటకి పెట్టుకున్న కొబ్బరి పీచు, కొబ్బరి చిప్పలు, ఇది లెమన్ గ్రాస్, ఇది వంకాయ, ఇది మామిడి అల్లం. మా చెల్లిచ్చిందనమాట. దాన్ని తీసుకొచ్చి దాచిపెట్టి ఇక్కడ రాజస్థాన్లో మామిడి అల్లం. ఇంకా నీరుడు పనికి రాకపోయినా ఏడు అవసరం అవుతున్నాయి అన్నమాట. ఈ పువ్వులు చామంతి పూలు వస్తున్నాయి. ఇదంతా ఇది ఈ మొక్క ఉంది. ఇది ఇంత మొక్క ఇంత మొక్క వేయండి, అసలు ఎకరం అల్లుకోమన్నా అల్లుకునేది, అలాంటి జాతి అనమాట ఇది. బాటిల్లో అన్నీ పెట్టాను, అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇదేమో బ్రోకలీ, అదేమో చిలకడ దుంప, ఇవేమో మిరప చెట్లు, అదేమో పుదీనా, ఇవి వంకాయ చెట్లు. ఒక వేరుశనగకాయ వేసాము. ఈ మొక్క వచ్చింది, కాయ కూడా కాసింది. మేము కోసుకుని తిన్నాము. మళ్ళీ చెట్టుని ఇలాగే ఉంచితే మళ్ళీ మళ్ళీ పిందెలేస్తుంది, అయిపోయింది, పైకి వచ్చేసింది. నేను వీడియో తీసి చెట్టు పీకుదామని చూసా. చిన్న ఇయ్యోలు మొక్క కూడా వచ్చేసింది దీనికి. అయినా బాగానే కాసింది, పది కాయలు కాసింది. గ్రేట్. అసలు ఏముందో వేయకుండా పది కాయలు కాసింది. ఏదిరా ఇదేమో మొక్క వచ్చింది చిన్ని, ఇది మళ్ళీ నాటు ఇక్కడ. ఇగో పప్పులు చెడు మావాడు. తిన్నాం మేము. తలొక్కాయ కోసం నలుగురు నాలుగు కాయలు తిన్నాం. ఎప్పుడంటే ఈ చెట్టు నరికేటప్పుడు. ఇది గోంగూర, అది మంచి గోంగూర. ఇది అబ్బాయి ఏం వండుకు తిన్నాను. గోంగూర పచ్చడి ఇంటికాడనేసి తెచ్చుకున్నాను, ఇక్కడ వండుకు తిన్నా. ఇదేమో కొండ గోంగూర, అది మంచి గోంగూర. ఇదేమో పాలకూర. ఇది ఎందుకు చచ్చిపోతుంది, నిరుడు బాగా వచ్చింది. ఇదంతా తొవ్వె వేసుకోవాలి ఇంకా. అది చుక్కకూర, అది తొవ్వ వేసుకోవాలి. ఇంకా అదేం లెమన్ గ్రాసు. అక్కడ మా తులసమ్మ, తులసమ్మని చూపించలే. ఇవేమో అదే సర్ఫ్ ఎక్సెల్ డబ్బాలు. ఇది మా తులసమ్మ. పెట్టెలు నీళ్ళు అక్కడ పెట్టాను, కానీ అక్కడ సరిపోలా, అది లోటాలో నీళ్ళు కూడా పడేసింది. దీపం పెట్టాను, అదిగో నూనె ఉంది. ఆ ఒత్తులు లాక్కెళ్ళి ఇదో ఇక్కడ ఉంది. ఆ కన్నం కనిపిస్తుంది కదా, కన్నంలో చుంచులు ఉన్నాయి.
మా కారబంతి చెట్టుకి నిరుడు సంక్రాంతికి విత్తనాలు వేస్తే ఇప్పుడు వస్తున్నాయి మొగ్గులు. మళ్ళీ సంక్రాంతికి పూలు వస్తున్నాయి అన్నమాట. అలా నిరుడు తెచ్చిన చామంతి మా ఆయన పూలతో తెచ్చాడు. అప్పుడు బతకదని పెట్టాను అప్పుడు. అదేమో ఇప్పుడు మొగ్గలు వచ్చి ఎంత బాగా మొగ్గలు వచ్చినాయి. అక్కడ ఒకటి ఉంది, అక్కడ అవి పింకు. మా చుక్క కూర చచ్చిపోతుంది ఈ సంవత్సరం, అంత బాగా రాలా. ఇదిగో బ్రోకలీ మళ్ళీ ఇక్కడ కూడా వేసా. ఇవేమో అంతకుముందు వాళ్ళు సంచుల్లో పెట్టు ఉంటే నేను ఏదో ఒక మొక్క వేసేసాను. ఇందులో కూడా ఒక బ్రోకలీ వేసాను. ఇదేంటంటే పైనాపిల్ తిన్నాం, తిని ఆ పైన అది తీసుకొచ్చేసాను. అది చూడు ఎంత బాగా వస్తుందో, బాగుంది. ఇది టమోటా, టమోటా పూలు వస్తుంది. ఎన్ని మొత్తం మూడు కట్టలు తెచ్చాను. మూడు ఇరవైలు అరవై రూపాయలు నారు ఇది. ఇది మొత్తం కలుపు తీయాల. అందులో అక్కడ ఒక పాల చుక్క కూర వచ్చింది. పీకే. ఇది మిరపకాయ. చిక్కుడుకాయ వేసామా, నీళ్ళుగా వచ్చి మూడు సార్లు తింది. ఈ సంవత్సరం చిక్కుడుకాయలు తిని గోంగూర ఎలా తిన్నామో అలా హ్యాపీగా ఉండేవాళ్ళం. అంటే దొరకని ప్లేస్లో మనం సైడ్ దొరుకుతుంటే అంత సంతోషమే కదా మరి. ఇదేం బీరకాయ, ఎన్ని పిందెలు వచ్చిందో, కానీ మేము ఒక్క కాయ కోసుకోలేకపోయాం. ఇది ఇలా అయిపోతాయి. ఇదిగో ఇప్పుడు కూడా ఉంది, ఇటు ఒకటి ఉంది. నీళ్ళుగా ఇదిగో చింపుకుని ఇట్టా వచ్చేది, అందుకు కర్రలు కట్టాం మళ్ళీ. అదైతే గుడ్డ సరిపోలా. ఇది కూడా తినేసింది నీళ్ళే. ఇదేంటంటే సీతాఫలం, నిరుడు ఇత్తనాలు వేసాను, భలే వచ్చింది. అదేంది కొరుకు తినేసింది ఇది గేడకి, మళ్ళీ ఎగురు వచ్చి ఇంత వచ్చింది. మా మిరప చెట్లు ఎక్కడ చూడండి ఎలా ఉందో గడ్డితో, ఏముంటాయో. మా వాడు ఏడే ఉంది ఉడుము అంటున్నాడు. మేము భయం లేకుండా ఏడే నుంచున్నాం. ఒరే భయపెట్టుకోరా. రా వరిపిండి గిన్నె చూడండి, ఎలికి తేగలిగిద్దా? పిండి కోసం పిల్లేమన్నా వచ్చిద్దా? పొడిపిండి వరిపిండి ముగ్గేసుకోనని తీసా. ఇదిగో చూడండి వంగ మొక్కల్లోకి అక్కడి నుంచి ఆడ నుంచి వేసుకొచ్చింది, ఆ పైన బాల్కనీలో నుంచి ఏడు దాకా వచ్చింది అది. ఆ గిన్నెని వేసుకుని. వంక చెట్లు, వంకాయ చెట్లు, వంగ చెట్లు చూడండి, కాయలు బాగా రావట్లా.
ఇది జాన పొడుగున వచ్చినా ముదిరినట్టు అవ్వదనమాట, అలాంటి కాయలు ఇవి. బెండ చెట్లు కూడా రెండు సార్లు తినేసి వెళ్ళింది నీళ్ళగా. పాపం ఇవి కూడా రావట్లా. ఇది మా గార్డెన్. గోంగూర అయితే ఒక ఆరేడు సార్లు గోంగూర పప్పు చేసిన ఈసారి. గోంగూర పచ్చడి చేసా, పండు మిరపకాయ గోంగూర చేసా, ఇన్ని రకాలు చేసా. ఇదే మా గార్డెన్. ఇంకొంచెం ఇదిగో ఇక్కడేమో చూపించలా, ఇది అదే శంఖం పూలు. ఇది కూడా తినేసింది రెండు సార్లు. శంఖం పూలు తినేసింది. ఇటు సైడ్ పెద్ద మొక్క ఈరోజు పూలు కోయల, ఎందుకంటే చలికి ఇచ్చట్లా, బాగా ఎండొచ్చాక అవి ఇచ్చుతున్నాయి అనమాట. నేనేం కొయ్యలే వీటిని. ఉన్నాయి పర్వాలే, ఈరోజు బాగానే వచ్చినాయి. ఇదిగో పిచ్చిగడ్డి మొక్క, దానికి నేను పెట్టిన పేరు పిచ్చి పిచ్చిగా అల్లుకునేది. ఇప్పుడే పెట్లకు మేతేసాను, ఇంకా రాలా, వచ్చి వెళ్ళిపోయినాయి అందుకే రాలా. ఆ సౌండ్ చూడండి, ఆ చెట్టు మీద ఏం అరుస్తున్నాయో. ఈ పెద్ద నిమ్మకాయలు ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి చెట్టు. అవి వజన పండిపోయినాయి. ఇది సంవత్సరం ఎవరు కోసుకునే వాళ్ళు తక్కువే. నేను వీడియో పెట్టలా, పెట్టాలి తీసి. ఇప్పుడు వెళ్ళి కోస్తానన్నమాట వీడియో ఆపేసి.